అక్రమ మైనింగ్ వ్యవహారంలో పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి హైకోర్టు ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. విచారణ అనంతరం కాకాని మీడియాతో మాట్లాడుతూ తనపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి హైకోర్టు ఆదేశాల మేరకు విచారణ అధికారిగా ఉన్న నెల్లూరు రూరల్ డీఎస్పీ ఎదుట విచారణకు హాజరయ్యానని తెలిపారు. కోర్టు షరతులు విధించి ఉన్నందువల్ల ఈ కేసులకు సంబంధించి తాను మాట్లాడలేనన్నారు. తనకంటే కూడా మీడియా వారికే ఈ కేసుల గురించి ఎక్కువ తెలుసని చెప్పారు.
నా మీద పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదై హైకోర్టులో బెయిల్ మంజూరు చేసినటువంటి కేసుకు సంబంధించి ప్రతి ఆదివారం 10 గంటల నుంచి 5 గంటల లోపల విచారణ అధికారి ముందు హాజరు కావాలని చెప్పి కోర్టు షరతు విధించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రూరల్ డిఎస్పీ గారు కాబట్టి ఆయన ముందు ఈరోజు హాజరు కావడం జరిగింది. ఆ షరతుకు లోబడి ఈరోజు హాజరై అక్కడ ఆయన ముందు విచారణ అధికారి ముందు ఈరోజు వెళ్ళడం జరిగింది. ఇంతకు మించి ఆ కేసులో మాట్లాడడానికి హైకోర్టు ప్రింట్ మీడియా ముందు కానీ ఎలక్ట్రానిక్ మీడియా ముందు కానీ ఆ ఇన్స్టెంట్ కేసుని గురించి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ డిస్కస్ చేయకూడదు అన్న నేపథ్యంలో దాని గురించి ఆ కేసు గురించి మాత్రం వ్యాఖ్యానించదలుచుకోలేదు. ఎందుకంటే న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసు యొక్క పూర్వాపరాలు అనేటువంటి నాకన్నా కూడా మీకే ఎక్కువ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా నేను తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఏమి జరిగిందనేటువంటి దానికన్నా ఏమి జరుగుతుందనేటువంటిది ఎక్కువగా మీరు ఊహించి ఏదో చెప్తున్నారు కాబట్టి రేపు జరగబోయేది కూడా మీరే ఊహించి చెప్తారని నేను భావిస్తున్నా. అందువల్ల అందులో భాగంగానే ఈరోజు విచారణాధికారి ముందు న్యాయస్థానం తీర్పు ప్రకారం హాజరు కావడం జరిగింది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే, 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే, 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే, 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే, 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే, 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే.
అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.